ఐదు పదహారు ఐదు పదహారు. అతడు వచ్చిన ప్రకారంగానే మరలా పోవును, గాలికై ప్రయాసపడి సంపాదించిన దాని వలన వానికి లాభం ఏంటి? గాలికై ప్రయాసపడి సంపాదించిన దాని వలన వాడికి లాభం అంటే ఇవన్నిటిని ఏమంటున్నాడంటే, బాబు అవి దేవుని దృష్టికి గొప్పవి కావు, మనుషుల దృష్టికి గొప్పవి అవన్నీ కూడా దేవుని దృష్టికి గొప్పవి కావు. మనం ఆత్మలో వర్ధిల్లిన తర్వాత అవన్నీ మనకేమవుతాయి చెప్పండి? మేలుకరమవుతాయి, లాభకరమవుతాయి. ఆత్మలో నువ్వు వర్ధిల్లడం ఆగిపోయింది అనుకో, అవన్నీ కూడా నీకు ఎంత నష్టాన్ని కలగజేస్తాయో తెలుసా? పాడైపోతావు. దేవుడు అందుకే తన పిల్లలకి ఎప్పుడు ఐశ్వర్యం ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు ఆయన. ఎప్పుడు దీవెనివ్వాలో ఎప్పుడు ఇవ్వాలో క్యాల్కులేటెడ్గా ఇస్తాడు. వీడికి డబ్బులు ఇస్తే కండ్లు నెత్తికొస్తాయంటే వాడికి ఇవ్వడు. వీడికి డబ్బులు ఇచ్చినా పర్వాలేదు, దాన్ని చాలా జాగ్రత్తగా వాడతాడు, తెలివిగా మంచి కార్యాల కొరకు, ఉపయోగకరమైన కార్యాల కొరకు వాడతాడు అన్నప్పుడు వాడికి ఇస్తాడు అన్నమాట. తన పిల్లల విషయంలో చెబుతున్నాను, వాళ్ళు పాడైపోకుండా ఉండడానికి వారి తండ్రి, మన తండ్రి అయిన దేవుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. కొంతమంది తెలివైన తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తిపాస్తుల గురించి సమాచారం ఏమీ చెప్పరు. చాలా తెలివైన పని చెప్తున్నా, పిల్లలకి అరే మనకు అది ఉందిరా, ఇది ఉందిరా, ఇంత ఆస్తులు ఉన్నాయరా, don't worry రా అనద్దు ఎప్పుడు కూడా. అసలు వాళ్ళకి ఆ సమాచారమే మనము ఇవ్వకూడదు. నువ్వు కష్టపడాలి, నీ కాళ్ళ మీద నిలబడాలి, నువ్వు సంపాదించుకోవాలి, నువ్వు చేయాలంతే. పేరెంట్స్ సంపాదించింది నీకు రైట్ లేదు, ఆయన ప్రేమతో ఇస్తే అంతే. You have to stand upon your feet.